హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ఏ
ఈరోజు మేము తొక్కడు బిళ్ళ ఆట ఆడుతున్నాము.
మేము
దీన్ని మళ్ళీ పల్లీల ఆట అని కూడా అంటారు. ఈ ఆటలో ఇక్కడి నుంచి వేయగా అక్కడ పడితే.
హాయ్, ఏం
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఆట ఆడుతున్నారు?
తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నాము.
మాట్లాడుతున్నాం.
ఇందుట్లో పల్లీల ఆట అని కూడా అంటారు ఈ ఆటని.
ఓకే, ఇలా ఉంటుందా పల్లీలాట?
అవును,
తొక్కుడు బిళ్ళలాగా లేదా మరి ఇది?
దీన్ని తొక్కుడు బిళ్ళ, పల్లీల ఆట అని రెండు రకాలుగా అనొచ్చు.
ఇది బిల్ల అన్నమాట.
ఆహా, అలాగా.
దీంట్లో
ఇది బిల్ల అన్నమాట.
ఓకే ఓకే ఓకే, ఎలా ఆడతారు ఇది?
రూల్స్లు ఉంటాయి. ఇక్కడ నుంచి అక్కడికి వేయాలి ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ ఇక్కడ నుంచి మనము అక్కడ వరకు వేయాలి. తర్వాత మనం కుంటుకుంటూ వెళ్ళి కుంటుకుంటూ
అక్కడ నుంచి ఆ కాలు మీద ఒక్క ఒక్కాలు వేయాలి ఆ రాయి మీద. తర్వాత ఐదు వందల దగ్గర పడినప్పుడు మనం అక్కడ ఆ కాయిన్ తొక్కితే ఐదు వందలు మనకు వస్తాయి. ఆ బాక్స్ వస్తుంది అనమాట మనకి.
ఉమ్,
ఆ బాక్స్లో మనము రెండు కాలు వేసుకున్నాం వేసుకోవచ్చు అనమాట.
ఉమ్.
అలాగా అవన్నీ బాక్సులు మనకి గెలుచుకోవాలంటే అలా ఆడాలి.
కనీసం ఒక్క వాళ్ళకి మూడు వచ్చినా వాళ్ళు విన్నరే. అలాగే వాళ్ళకి రెండు వచ్చినాయి అనుకో, వాళ్ళు కూడా విన్నర్ అయిపోతారు. ఎందుకంటే వచ్చిందనుకో, ఒక్క వాళ్ళకి రెండు వచ్చినాయి అనుకో, వాళ్ళే విన్నర్. అవుట్
అవుట్
అవుట్ ఫ్రెండ్స్. నేను
ఇప్పుడు లక్కీ ఆడుతుంది.
ఆ బిల్ల అలా తోచిన తర్వాత ఆ బిల్ల అనేది ఏ బాక్స్లో అయితే ఉందో ఆ బాక్స్లో వచ్చిన తర్వాత దాన్ని మనం ఆ బిల్లను అనేది టచ్ చేయాలి.
ఇందులో దూకు.
టచ్ చేయకుండా దూకితే అవుట్ అయిపోతారనమాట.
అవుట్ అయిపోయింది. ఆ చివరికి మరి దూకుంది.
అదే ఆ లైన్ లైన్లో కూడా ఆ కాయిన్ అనేది పడితే అవుట్ అనేది కూడా డిక్లేర్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు లక్కీ మరి దూకుద్దో దూకొద్దో తెలియదు కానీ
సరే, ఇలాగ ఎవరైతే ఎన్ని పాయింట్లు అనేవి గెలుచుకుంటారో ఆ ఆ కాయిన్ అనేది ఏ పాయింట్ అంటే ఏ స్కోర్ దగ్గర ఎక్కువగా వస్తుందో ఆ స్కోర్ని మనం డివైడ్ చేసుకుంటే వస్తుంది అనమాట.
లక్కీ అవుట్ అయిపోయింది. ఆడు నువ్వే. అవుట్ ఫ్రెండ్స్,
ఇప్పుడు అలా వేసారు.
మంగా కూడా అవుట్ అయిపోయింది ఫ్రెండ్స్.
అలా వేసిన తర్వాత కూడా అవుట్ అనమాట అది. ఎందుకంటే అది అవతలకి పడాలన్నమాట. పిల్ల అనేది ఇలా వెళ్తారు, అలా బల్ టచ్ చేసుకుంటూ అలా రావాలి. లైన్ టచ్ అవ్వకూడదు, విద్యులు తొక్క లైన్ అనేది తొక్కకూడదు. ఇలా పడినా కూడా ఇలా పడినా కూడా అవుట్ అనమాట. అలా లైన్లో
అవుట్ ఫ్రెండ్స్ నేను.
అలా అవుట్ అవ్వకుండా ఈ గేమ్ అనేది కంప్లీట్ చేయాలి. ఎవరైతే ఎక్కువ పాయింట్స్
తనైతే అవుట్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, నేను అవుట్ అయిపోయాను ఫ్రెండ్స్.
వస్తాయో వాళ్ళు ఆ బాక్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి, ఆ బాక్స్ అనేది ఎవరికైతే రెండు మూడు ఇలా ఒకరికి నాలుగు వచ్చినా సరే వాళ్ళే విన్నర్గా ప్రకటిస్తారు.
పెద్దమ్మ వీడియో తీస్తున్నారు
ఈ గేమ్ పేరు పల్లీల ఆట అని వీళ్ళు అంటున్నారు.
పల్లీల.
సరదాగానే ఉంది వీళ్ళకి, ఈ మాత్రం టైం పాస్ అయితే సరిపోతుందని మనం అనొచ్చు అనమాట. ఓకే, వీళ్ళ కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా చిన్నారి తల్లులకు.
సారీ ఫ్రెండ్స్, అవుట్ అయిపోయాను.
బాయ్.